అధ్యాయం 9. మిష్నాస్ 1-7కి అకీబా యొక్క సూక్తులు మరియు తగ్గింపులు, ఇజ్రాయెల్కు ధర్మశాస్త్రం ఇవ్వబడిన వారంలోని రోజు మరియు నెల, మోషే ద్వారా అధికారం యొక్క ఊహ మరియు ఎలోహిమ్ అంగీకారం, ఇజ్రాయేలీలు ఈజిప్టును విడిచిపెట్టిన నెల పేరు మరియు అది అంతర్కాల మాసమా, ఇజ్రాయేలీలు చట్టం యొక్క నిర్బంధ ఆమోదం మరియు పర్షియా యొక్క జెర్క్స్ యొక్క రోజుల్లో వారి స్వచ్ఛంద ఆమోదం. వినడానికి ముందు కూడా ఇజ్రాయెల్ కట్టుబడి ఉంది. 70 భాషల్లో ఎలోహిం మాట్లాడే ప్రతి పదం ప్రచురణ, తోరా యొక్క సూక్తులు ఒక గొప్ప వ్యక్తితో పోల్చడం, చట్టం యొక్క అవగాహన ఆరోగ్యకరమైనది, దాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం విషపూరితమైనది. ఎలోహిం నోటి నుండి వెలువడే ప్రతి మాట ప్రపంచాన్ని సుగంధ పరిమళాలతో నింపింది. మోషే స్వర్గానికి ఎక్కినప్పుడు యాహ్వే దూతల ఫిర్యాదులు, మోషే సమాధానం, తోరా కోసం సాతాను అన్వేషణ, తన యజమాని వైపు దాసుని మోసం గురించి పితృస్వాములపై రబా యొక్క ఉపన్యాసం మరియు ఇజ్రాయేలు పిల్లలకు సంబంధించిన ఎలోహిం ఫిర్యాదులకు వారి సమాధానాలు. ఇజ్రాయేలు పిల్లలు పాపం చేశారని ఎలోహిం చెప్పినప్పుడు ఐజాక్ వారి రక్షణ, సుగంధ ద్రవ్యాలు, రంగులు, లోహాలు, పెడ్లర్స్ పెట్టెలు మరియు విత్తనాల పరిమాణం సబ్బాత్ నాడు నిర్వహించవచ్చు.